పచ్చ పచ్చని చేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాము చేతులు పట్టుకో నా కొడుకా. ఈ పాట kuberaa సినిమాలోది. ఇందులో ఒక మాట ఉంది, అది నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే అది చెప్పడానికే ఈ వీడియోకి ఈ ఆడియో ఇస్తున్నాను. ముందుగా వీడియో గురించి చెప్పాలి అంటే రోసమూరు తిప్ప మీద ఉన్న భూపతేశ్వర స్వామి గుడి చాలా పాతది. శివుడి గుడే గాని పేరుకి పూజ మాత్రం సోమవారం కాకుండా ఆదివారమే జరుగుతుంది. అందులో కూడా మాంసం, వేటలు ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ భూపతేశ్వర అనే పేరుకి మనం ఎందుకు అంత కనెక్ట్ అయ్యామంటే, అక్కడెక్కడో వాటర్ ఫాల్స్కి వెళ్తే ఆ దగ్గరలో భూపతేశ్వర అని ఉంది, ఆ కొండ దగ్గరలో. తర్వాత యాక్సిరి తిప్ప మీద భూపతేశ్వర ఉంది. మళ్ళీ ఇప్పుడు రోసమూరులో కూడా భూపతేశ్వర, ఇలా చాలా దగ్గరలో భూపతేశ్వర అనే పేరుతో ఉన్నాయి కదా. ఇవన్నీ ఒకరే కట్టారా, ఒకే కాలంలో కట్టారా, ఇదంతా ఆలోచిద్దామని ఈ వీడియోస్ తీసాము. కానీ తర్వాత మనకు టైం కుదరలేదు, ఇక అక్కడికి వెళ్ళలేదు. సో ఇక్కడ వరకు ఈ వీడియో అలానే ఉండింది. దీన్ని మొన్న అప్లోడ్ చేద్దామంటే ఏం ఆడియో ఇవ్వాలో తెలియలా. బట్ ఈ రోజు మాత్రం kuberaa సినిమాలో ఉన్న పచ్చా పచ్చని చేలల్లో అనే పాట నాకు విపరీతంగా నచ్చింది. అందులో ఒక మాట ఉంది, మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బ్రతికే నేర్చుకో నా కొడుకా అని. అసలు ఆ పాట, ఆ మాట ఎంత బాగుందంటే ఈ పాటికే మీరు వినుంటారు. నంబర్ 1 అంట ట్రెండింగ్లో ఉంది ఈ పాట ఇప్పుడు యూట్యూబ్లో. ఇంత మంచి లిరిక్స్ ఉన్న ఈ పాటని ఎవరు రాశారు, లిరిసిస్ట్ ఎవరు అంటే నందకిషోర్ అని ఆ పేరు చూపించారు. కానీ ఇది ఎప్పుడో పాతకాలపు జానపదులు పాడుకున్న పాట అనిపిస్తుంది. మరి నందకిషోర్ గారే రాశారు, లేదంటే ఇంకెవరి దగ్గర పాటనైనా మంచిగా మార్చి కొంచెం ఇలా చేశారు నాకు తెలియదు. కానీ నాకైతే ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఒక జానపద పాటలా అనిపించింది. అలా కాకుండా నందకిషోర్ గారు రాసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, చాలా అద్భుతమైన మాటలు ఉన్న పాట. అందులో నాకు నచ్చిన మాటలు మీకు చెప్తాను. ఒకటి ఇందాకే చెప్పాను కదా, మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకు నా కొడుక. తర్వాత తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను, ఒద్దిక నేర్చి ఓర్చుకొనుండు ఓపికతోటి నా కొడుకా. ఇది కూడా ఏదో పద్యంలాగా అనిపిస్తుంది, కానీ అమ్మలు చెప్తారు కదా, నిన్ను కొడితే వాడికే తగులుతుందిలే, ఏం కాదులే నానా అని. అట్లా ఒక అమ్మ తన కొడుక్కి చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా. తిడితే వాళ్ళకే తగులుతాయి, నిన్ను కొడితే ఆ చేతులే విరిగిపోతాయి, నువ్వు కొంచెం ఓర్పుతో ఉండు నాయనా అని. అయితే ఇది పాటలో ఒక అమ్మ కొడుక్కి చెప్పిందని కాకుండా మనం కూడా అన్వయించుకుంటే, మనం కూడా ఎవరో తిట్టారని బాధపడిపోతూ, ఎవరో ఏదో అన్నారని లోపల లోపల కుళ్ళి కుళ్ళిపోతూ, లేదంటే కొట్టారని అంటే ఒకలాంటి కోపాలకి వెళ్ళిపోయి వెంట వెంటనే రియాక్ట్ అయిపోవడం, రెస్పాండ్ అవ్వడం చేయకుండా కాస్త ఓర్పుతో ఒద్దికగా ఉండి తర్వాత మన టైం వచ్చినప్పుడు మనం చూపిస్తే అది బాగుంటుంది.
అది మనం కూడా నేర్చుకోవచ్చు. ఆ లైన్ కూడా నాకు బాగా నచ్చింది. నిజం చెప్పాలంటే పాట మొత్తం బాగుంటుంది, కానీ అందులో ఇంకొక లైన్ కూడా నాకు బాగా నచ్చింది. అదేంటంటే, పానము నీది పిట్టలతోటిది ఉచ్చుల పడకు ఓ కొడుకా, ముళ్ళ కంపలో గూడు గట్టేటి నేర్పుతో ఎదగర నా కొడుకా. ముళ్ళ కంపల్లో గూడు కట్టడం అంటే చూసారా, అంటే అది కష్టాలు, మనకు అన్కంఫర్ట్, అన్ప్లెజెంట్, కానీ అలాంటి వాటితో గూడు కట్టుకుని అది ఎలా అయితే కంఫర్ట్గా ఉంటుందో, నువ్వు కూడా అదే తెలివితో, ఆ నేర్పుతో కష్టాలని అధిగమించి, కష్టాలనే నీ గూడుగా మార్చుకొని, కష్టాలనే నీ మెట్టుగా మార్చుకొని నువ్వు పైకి ఎదగరా నా కొడుకా అని ఒక తల్లి చెప్పడం. అసలు ఈ పాటంతా నాకు చాలా బాగా నచ్చింది. అందులో ఈ మూడు లైన్లు అయితే ఇంకా విపరీతంగా నచ్చేశాయి. చిన్నప్పుడు 1వ తరగతిలో ఓనమాలు నేర్చుకో, ఓరిమితో నడుచుకో, ఓర్పు నేర్పు ఉంటే ఓటమి లేదని తెలుసుకో అని చెప్పారు. అలా ఇప్పుడు ఇలా ఉంది. అంటే మనం పెరగడంలో, పుట్టి పెరగడంలో మనకేం నేర్పిస్తున్నారో తెలియదు, కానీ ఓర్పు నేర్పు అన్నవి లేకనే ఆత్మహత్యలు, హత్యలు ఇలాంటివన్నీ పెరిగిపోతున్నాయి. మనం కూడా అంత ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము. సో ఇంకొకసారి పాట వినండి. నేను ఇంకా చాలా తక్కువ చెప్పాను. మనం అమాయకులం, పిట్టల్లాంటి వాళ్ళం, ఉచ్చుల్లో పడిపోతూ ఉంటాం. అలా పడిపోకుండా, ఇలా మనుషుల మాయలో ఇదైపోకుండా జాగ్రత్తగా బ్రతికి నేర్చుకుంటూ ముందుకు వెళదాము. ఈ పాటను మీరు కూడా మరొకసారి వినాలని కోరుకుంటున్నాను. చివరిగా, మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకునా కొడుకా, బతికే నేర్చుకునా కొడుకా.